ఇక్కడ ఒక చిన్న ముక్క రెండు అక్షరాలలో ఎంత డిఫరెన్స్ బైబిల్లో. అదృశ్యుడైన వానిని చూచుచు స్థిర బుద్ధి గలవాడై అని రాశారనుకోండి మన బ్రాహ్మణ పండితోత్తములు, మొత్తం కథ అంతా మారిపోతుంది. అదృశ్యుడైన వానిని చూచుచూ స్థిర బుద్ధి గలవాడై అని అను రాస్తే కథ అంతా మారిపోతుంది. చూచుచూ కాదు, చూచుచున్నట్టు స్థిర బుద్ధి గలవాడి. చూచుచున్నట్టు. అదృశ్యుడైన వాడిని చూస్తే ఎలా నడవాలో చూడకుండానే అలా నడిచాడు అన్న సందేశం అక్కడ. అదృశ్యుడైన వాడు అంటే దేవుడు. దేవుడే తన కళ్ళ ముందుకొచ్చి తనకు ఎదురుగా నిలబడి కనబడి నడుస్తూ ఉంటే, ఇప్పుడు ఇలా మనం ఒకరినొకరు చూసుకుంటున్నట్టుగా ఆ సర్వశక్తి గల దేవుణ్ణి మోషే కళ్ళారా చూస్తూ ఉంటే ఎంత స్థిరబుద్ధి కలిగి నడుస్తాడో, ఆయన్ను చూడకుండానే అంత స్థిరబుద్ధి కలిగి నడిచాడు. అదే క్రైస్తవ జీవితం. మనం పరలోకాన్ని చూడలేదు, కానీ చూచుచున్నట్లుగా జీవించాలి. మనము చూడని వాటిని చూచుచున్నట్లుగా ఆలోచించడం, విశ్వాసాన్ని మనము నిర్మాణం చేసుకోవడం, చూచుచున్నట్లుగానే స్థిరబుద్ధి కలిగి నడవడం, అది మనం అలవర్చుకోవాలి. ఇక్కడ ఒక కీలకమైన పాఠం ఉంది. చూచుచున్నట్లు స్థిర బుద్ధి గలవాడి అంటే అర్థం ఏంటంటే, అదృశ్యుడైన వాడిని ఒకవేళ చూస్తే మనకి ఎలాంటి బుద్ధి కలుగుతుంది? స్థిర బుద్ధి కలుగుతుంది. ఒకవేళ కనబడితే స్థిర బుద్ధి, అంతే కదా. దేవుడే వచ్చి ముందుగా నిలబడి నడుస్తుంటే ఎవడైనా దేవుడు ఉన్నాడా లేడా అంటాడా? ఈయన కాదు ఇంకో దేవుడు ఉన్నాడు అని అంటాడా ఎవడైనా? మాకు గ్రామ దేవతలని, గూట్లో దేవతలని అంటాడా? అనడు. దేవుడే నడుస్తుంటే ఇంకా దేవతలు ఏంట్రా పిచ్చి ముఖం, అసలు వచ్చేసాడని చెప్పి నడుస్తావు. ఇంకా మళ్ళీ అటు ఇటు వేవరింగ్ ఉండదు, కన్ఫ్యూజన్ ఉండదు. అదృశ్యుడైన వానిని చూస్తే అంత స్థిరబుద్ధి వస్తుంది. చూసినాక ఎంత స్థిరబుద్ధి ఉండాలో ఆయనను చూడకముందే మోషేకు అటువంటి స్థిర బుద్ధి ఉన్నది. ఇదే క్రైస్తవ జీవితం. క్రైస్తవ జీవితం అంటే నిర్వచనము రెండవ కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో పౌలు చెప్తాడు చూడండి, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము. చూసారా? మేము దృశ్యమైన వాటిని చూడక. అందుకే ప్రార్థనలో కళ్ళు మూసుకుంటాం, ప్రార్థనలో కళ్ళు మూసుకుంటాం, దృశ్య జగత్తును చూడము. చూడకుండా ఉన్నప్పుడు కనిపించని జగత్తును చూసే అవకాశం కలుగుతుంది. గనక తప్పకుండా మనం ఈ లోకానికి తాత్కాలికంగా గుడ్డివాళ్ళం కావాలి, తాత్కాలికంగా ఈ లోకాన్ని చూడలేని వారు కావాలి. అప్పుడు అదృశ్య లోకాన్ని చూడగలిగే వాళ్ళుగా మనం మారుతాం. బిలాము అనుభవములో ఒక మాట రాయబడి ఉంది. సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో ఇలాగ రాయబడింది చూడండి దయచేసి. సంఖ్యాకాండం ఇరవై నాలుగు నాలుగు.
దేవ దేవవాక్కులను విన్నవాను
దేవవాక్కులను వినినవాని వార్త,
వార్త, అతడు పరవశుడై
అతడు పరవశుడై సర్వశక్తుని దర్శనము పొందెను.
కన్ను తెరిచిన వాడు కన్నులు తెరిచిన వాడు సర్వశక్తిని దర్శనము పొందాను.
ఎలా పొందాడు? అతడు పరవశుడై కన్నులు తెరచిన వాడై కదా. అతడు పరవశుడై కన్నులు తెరచిన వాడై అంటే కింద ఫుట్ నోట్లు ఏమనుంది?
తెరిచిన వాడై సర్వశక్తి మూసుకున్నవాడు తెరిచిన వాడు
కన్నులు తెరచినవాడు అనగా అర్థం ఏంటి?
కన్నులు మూసినవాడు.
అదేంటి సార్, కన్నులు తెరిచినవాడు అనగా కన్నులు మూసినవాడు, అదేం మాట? తెరిచినవాడంటే మూసినవాడు ఎలాగవుతుంది? రివర్స్ మీనింగ్ కదా, వ్యతిరేక అర్థం కదా. ఇంకొక చోట కూడా అలాగే రాయబడి ఉంది. అదే ఇరవై నాలుగవ అధ్యాయములో పదిహేనవ వచనం, బెయోరు కుమారుడైన బిలాముకు వచ్చిన దేవోక్తి.
దేవోక్తి కన్నులు తెరిచిన వానికి వచ్చిన దేవోక్తి.
కన్నులు తెరచిన వానికంటే కింద కన్నులు మూసిన వానికి వచ్చిన దేవోక్తి. దేవవాక్కులను వినినవాని వార్త, మహోన్నతుని విద్య నెరిగిన వాని వార్త. అతడు పరవశుడై కన్నులు తెరచిన వాడై, అంటే
సర్వశక్తిని దర్శనము పొందాను.
ఈయన కన్నులు మూసాడా తెరిచాడా?
లేకుంటే ఒక ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచాడు, ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచాడు అనుకోవడానికి కూడా వీల్లేదు. కన్నులు అని బహువచనం వ్రాయబడింది. కన్ను మూసిన వాడై అని లేదు, కన్నులు మూసినవాడు, కన్నులు తెరిచినవాడు. Both the eyes closed or both the eyes opened. అంటే ఇక్కడ విషయం ఏంటంటే రెండు ప్రక్రియలు ఏకకాలములో జరుగుతాయన్నమాట. ఎప్పుడైతే ఈ లోకానికి నీవు కళ్ళు మూసుకుంటావో అదృశ్య లోకానికి నీ కళ్ళు తెరవబడతాయి. అప్పుడు దేవుని వాక్కు నీ దగ్గరకు వస్తుంది. దేవుని స్తోత్రం కలిగిన గాక. మన జీవితం అంతా, విశ్వాస యాత్ర అంతా కూడా ఈ లోకాన్ని చూడడానికి నిరాకరించటం, కనబడని దాన్ని చూడడానికి ఇష్టపడడం, ఈ ప్రయత్నముతోనే మన విశ్వాస యాత్ర అంతా ముందుకు సాగుతుంది. ఆఖరికి సంపూర్ణ సిద్ధిలోకి వెళ్ళిపోతాం.